దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణంలోని Guntapalli cross road, bypass road, N G O colony వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహాలకు వైఎస్ఆర్సీపీ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు గుర్రంపాటి సుందర్రామరెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ పలువురు సీనియర్ నేతలు హాజరై రాష్ట్రానికి ఆయన చేసిన సేవలను కొనియాడుతూ నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల కోసం పాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశారని ఈ సందర్భంగా వారు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ గురుమోహన్, మున్సిపల్ వైస్ చైర్మన్లు వెంకటసాయి కృష్ణ, గోపాలస్వామి, జిల్లా కార్యదర్శి ఈగ యద్దారెడ్డి, బద్వేల్ జెడ్పీటీసీ వంకెల చిన్నపోల్రెడ్డి, అధికార ప్రతినిధి సింగమాల వెంకటేశ్వర్లు, రాష్ట్ర నూర్ భాషా సెక్రటరీ సరిటాల మౌలాలి, చెప్పలి బాబు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతిని బద్వేలు మున్సిపాలిటీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జలయజ్ఞం కార్యక్రమంతో ఈ ఆంధ్రప్రదేశ్నే అన్నపూర్ణ దేశంగా మార్చినటువంటి ఒక మహానుభావుడు, ఒక గొప్ప వ్యక్తి. మరి పేదలకు కూడా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసి వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా నిలబడినటువంటి వ్యక్తిని ఈ సందర్భంగా ఆయన మనం కొనియాడక తప్పదు. అదేవిధంగా బద్వేలు నియోజకవర్గానికి కూడా పెద్ద ఎత్తున రైతాంగానికి కానీ మరి తాగునీరు కానీ సాగునీరు కానీ బ్రహ్మసాగర్ ద్వారా మొట్టమొదట నీళ్లు అందించినటువంటి ఘనత కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అలాగే ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున చేయడం కూడా జరిగింది. మరి కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రభుత్వాన్ని కూడా ఏర్పరచలేకపోవడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని గారిని కానీ మరవలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Badvel municipality నందు వైఎస్ఆర్ పదహైదు సంవత్సరం వర్ధంతి సందర్భంగా బద్వేలు మున్సిపాలిటీ నాయకులందరూ కూడా ఈరోజు మేము మూడు చోట్ల కూడా రాజశేఖర బొమ్మకు పూలమాల వేసి ఆయనను శ్రద్ధాంజలి జరగడం జరిగింది. అట్లాగే రాజశేఖర రెడ్డి పదహైదు సంవత్సరాలు అయినా కానీ ఇప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా ఉన్నాడు. ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కానీ, తాగునీరు సాగునీరు కానీ ఏ ఏ ముఖ్యమంత్రి చేయలేని అన్ని కూడా ఆయన చేయడం జరిగింది. ఈరోజు ఈ సంక్షేమ కార్యక్రమాలంటే ఒక రాజశేఖర గుర్తొస్తుంది. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రుణమాఫీ కానీ, కరెంటు ఉచిత కానీ, అన్ని ఆరోగ్యశ్రీ కానీ ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎప్పుడు లేదు. జగన్ రాజశేఖర రెడ్డి సంక్షేమ కార్యక్రమం ఇప్పుడు కూడా నడుస్తున్నాయి. వన్ not eight కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఈ రకంగా అట్లాంటి మహానుభావుడు ఈ రాష్ట్రానికి ఎంతో చేశాడు. తర్వాత ఆయన మరణించిన తర్వాత కొన్ని అనివార్య కారణం వల్ల జగన్మోహన్ చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. అయినా కానీ ఆయన గుండె ధైర్యంతో గట్టిగా నిలబడి ఈ రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం ఇంకా బాగుండేది. ఇప్పుడు విజయవాడ రాజధానిని పెట్టారు. అదే రాజశేఖర జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ఉంటే రెండు వేల పద్నాలుగులో దొనకొండలో అయితే ముప్పై వేల ఎకరాలు ఫ్రీగా ఉంది, శ్రీశైలం వాటర్ ఉంది, బ్రహ్మాండంగా అక్కడే కావచ్చు. ఈ రోజు కూడా విజయవాడలో రాజధానిలో నీళ్ళు చూస్తారు మనం, నిండా మునిగింది నీళ్లు, అటు పరిస్థితి అక్కడ. సరే, మళ్ళీ ఈరోజు ప్రజలు ఇన్ని సంక్షేమ కార్యక్రమం చేసిన జగన్మోహన్ రెడ్డి ఓడించారంటే దానికి సవాళ్ళకి కారణాలు ఉండొచ్చు, అవన్నీ మేము చెప్పలేము. కానీ ప్రజలు ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయింది ఎవరికి అర్థం కాని పరిస్థితి.
నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి సందర్భంగా మన బద్వేల్ మున్సిపాలిటీకి సంబంధించి, అలాగే బద్వేల్ రూరల్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా ఈరోజు మన పెద్దలు రాజశేఖర రెడ్డి గారి పదహైదవ పదహైదవ వర్ధంతి కార్యక్రమాన్ని అన్ని విగ్రహాలకు పూలమాలలు సమర్పించి ఆయన్ను గుర్తు చేసుకుంటూ ఆయన వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే రానున్న కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయం. రాజ్య మన జగన్మోహన్ రెడ్డి గారికి, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఖచ్చితంగా ఈసారి మళ్ళీ మేము అధికారంలోకి రా రావాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉత్సాహంగా మళ్ళీ పార్టీ కార్యక్రమంలో పాల్గొని పార్టీ శ్రేణులను ముందుకు నడిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునర్జీవాన్ని, మళ్ళా ఉత్తేజాన్ని తీసుకురావాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. అలాగే మన పెద్దలు కీర్తిశేషులు మన రాజశేఖర రెడ్డి గారికి ఆత్మశాంతి జరగాలని చెప్పి ఆ దేవుణ్ణి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి తరపున, కార్యకర్తలందరి తరపున మేము కోరుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్.